కారం లేకుండా డైరెక్ట్.
ఓం గం గణపతే నమః. కలౌ కపి వినాయకః అని శ్రీ సూక్తి. విఘ్ననాథుడు, ప్రథమ గణాధిపతి, ఆదిపూజ్యుడు అయిన గణపతి భగవానుని, కపిశ్రేష్ఠుడు, అమిత రామ భక్తుడు, చిరంజీవి అయిన ఆంజనేయ భగవానుని స్మరిస్తే చాలు భోగాలు, ధన ధాన్యాలు, అష్టైశ్వర్యాలు, సత్కర సత్ఫలితాలు అందుతాయని శాస్త్రం పదే పదే పేర్కొంటోంది. మనం ఏ పని ప్రారంభించినా, ఏ పుణ్యకార్యం చేసినా, ఏ వ్రతాలు నోచినా, ఏ పూజలు చేసినా ముందుగా ఆ దేవదేవుడు ఆది పూజ్యుడైన వినాయకుణ్ణి పూజించి తీరుతాం. దేవతల్లో తొలి పూజ ఆ ఏకదంతునికే దక్కుతుంది. ఓం గం గణపతే నమః. ఈ మహామంత్రాన్ని అన్యచింతన లేక ఏకాగ్రతతో మనసు పెట్టి స్మరిస్తే అమృతత్వం సిద్ధిస్తుంది. హైదరాబాద్ వెస్ట్ మారేడ్పల్లి ప్రాంతంలో పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఓ చిన్న దేవాలయంగా అప్పటి ఆ ప్రాంతవాసులకు ఆరాధ్యమైన గణపతి దేవాలయం నేడు విశాలమైన ప్రాంగణంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో భక్తి సువాసనలు వెదజల్లే ఓ ధర్మశాలగా, మార్గదర్శిగా, భక్తుల పాలిట కల్పతరువుగా అలరారుతోంది. పంతొమ్మిది వందల ఎనభైలో పుష్పగిరి పీఠాధిపతి జగద్గురు శంకరాచార్య శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు సిద్ధి వినాయకుడి విగ్రహాన్ని పునఃప్రతిష్ఠ చేశారు. ఈ ఆలయ ప్రవేశం చేతనే మన సర్వ పాపాలు తొలగి భక్తి నడిపిస్తాడు ఈ విఘ్ననాథుడు.
ప్రతిష్ట చేసిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు పూజలు జరుగుతూ ఉన్నాయి. ఆ యొక్క టెంపుల్ నుంచే అభివృద్ధి పొందుతూ ఈ శృంగేరి మహాసంస్థానంకి ఇచ్చాము ఈ దేవాలయం. ఆ శృంగేరి మహాసంస్థానంలోనే నడుస్తుంది సిద్ధి వినాయక దేవాలయము. దాని తర్వాత దాతలు శ్రీ కవ్వ హనుమంతరావు గారు వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం కట్టిస్తాని వచ్చాడు. ఇక్కడ పక్కకు వల్లి దేవసేన సుబ్రహ్మణ్యం దేవాలయం కట్టారు. ఐదు ఐదు తొంభై తొమ్మిది నా వల్లి దేవసేన సుబ్రహ్మణ్యం ప్రతిష్ట జరిగింది. ముప్పైల ఒకట్ల ఉమామహేశ్వర స్వామి దేవాలయం నిర్మించబడింది. నరేందర్ అని బిల్డరు, ఆయన ఆయన దాతగా దాన్ని దాన్ని నిర్మించారు. సిద్ధి వినాయక ప్రతిష్టాపన నుంచి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి, నవగ్రహాలు, నాగదేవత ఇవన్నీ ప్రతిష్టానం ఆ ఎనభైలో చేశాము. అది పుష్పగిరి గారు చేశారు ఇవన్నీ. అది కూడా ఫిబ్రవరిలో ప్రతిష్ట కాబోతుంది.
దుర్మార్గుల్ని సన్మార్గులుగా, సన్మార్గులను ముక్తిపరులుగా తీర్చిదిద్దే ఈ ఏకదంతుని కొలిచినంతనే నిండు మనసుతో ప్రేమ భక్తిని జోడించి మనసారా ఆ విఘ్ననాథుని స్తోత్రాన్ని గానం చేయాలి. ఓం గం గణపతే నమః అనే ఈ మహామంత్రాన్ని స్మరించినంతనే మనకు మనశ్శాంతి ప్రతి
మరియు హవనం జరపబడుతున్నవి. ఈ దేవాలయంలో పొద్దున ఐదు గంటలకు స్వామివారికి సంగళ సంగళ చతుర్థి రోజు ఐదు గంటలకు హవనము, ఆరు గంటలకు పంచామృతాలు.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే ఐదున శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో శ్రీ తవ్వా హనుమంతరావు శ్రీమతులతో నియమ నిష్ఠలతో కొలిచినట్లయితే అనుకున్న పనులు పూర్తవడంతో పాటు కుజదోష తదితర గ్రహ దోషాలు తొలగి మనకు మనశ్శాంతి కలుగుతుంది. ప్రతి మంగళవారం సాయంకాలం ఆరు గంటల ప్రాంతంలో కాలసర్ప దోషాలు తొలగడానికి సహస్రనామ పూజలు, అష్టోత్తరం, లలితా సహస్రనామ పూజలు జరుగుతాయి. అలాగే నూట ఎనిమిది దీపాలతో, హారతులతో, ధూప నైవేద్యాలతో ఒక ఉత్సవాన్ని గుర్తు చేసే విధంగా అట్టహాసంగా సాంప్రదాయ పూజలు జరుగుతాయి.
ఇక్కడ ప్రతి నిత్యము ఉదయం ఆరు గంటలకి స్వామివారికి పంచామృత అభిషేకం జరుగుతుంది. అలానే స్వామివారికి అర్చన, ధూపదీప నైవేద్యం జరుగుతూ ఉంటాయి. ఇక్కడ విశేషం ఏంటంటే ప్రతి మంగళవారం స్వామివారికి ఉదయం పంచామృత అభిషేకము చాలా దివ్యంగా జరుగుతుంది. అలానే ఇక్కడ ఒక పదకొండు మంగళవారాలు స్వామివారిని నియమములతో కొలిచినట్లయితే వారి కోరికలు నెరవేరుతాయని ఇక్కడ భక్తుల వినికిడి. ప్రతి మంగళవారం సాయంకాలం ఆరు గంటలకు ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కుజుడు అధిష్టాన దేవత కనుక ఇక్కడ ఈ కుజుడు అధిష్టాన దేవత అయినటువంటి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సాయంకాలం ఆరు గంటలకు ఈ కుజదోషము, సర్పదోషము, నాగదోషము, కాలసర్పదోషము ఇటువంటి దోషాల గురించి స్వామివారికి సాయంకాలం సహస్రనామ పూజ మరియు అష్టోత్తరము, అలానే అమ్మవార్లకి వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అష్టోత్తర పూజలు మరియు కుజుడికి అష్టోత్తర నామార్చన, అలానే సర్పదోషం గురించి రాహువుకు సంబంధించి దేవి ఖడ్గమాల పూజ, అలానే సువాసినీలందరూ ఇక్కడ ఆరు గంటలకి లలితా సహస్రనామ పారాయణ చేస్తారు. చాలా దివ్యంగా ఉంటుంది. అది అయిపోయిన తర్వాత స్వామివారికి నైవేద్యం, ధూపదీపం అయిన తర్వాత ఏడు గంటలకు స్వామివారికి నూట ఎనిమిది దీపాలతోటి దివ్యంగా హారతి జరుగుతుంది.
అలాగే రామభక్తుడు ఆంజనేయ.